నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ లో క్రికెట్ ఆడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వ్యక్తి మరణించడం జరిగింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం నలభై ఐదేళ్ల భారతీయుడు ఆదినారాయణ తొగరు గుండెపోటుతో కువైట్లో కన్నుమూశారు. ఫిబ్రవరి పద్నాలుగవ తేదీ శుక్రవారం క్రికెట్ మ్యాచ్ ఆడిన వెంటనే అతనికి ప్రాణాంతకంగా గుండెపోటు వచ్చింది. ఆయన హాస్పిటల్కి తీసుకువెళితే చికిత్స పొందుతూ మృతి చెందాడని చెప్పేసి స్థానిక మీడియా వెల్లడించింది. ఆంధ్రప్రదేశ్లోని కాకినాడకు చెందిన అతను ట్రాఫాల్గర్ కంపెనీలో ఉద్యోగం చేస్తూ భార్యతో ఇక్కడే ఉంటూ ఉన్నాడు. అతని యొక్క కుమారుడు ప్రస్తుతం భారతదేశంలో ఇంటర్ చదువుతూ ఉన్నాడని చెప్పేసి అతని అకాల మరణం అతని యొక్క కుటుంబం, స్నేహితులు మరియు సహోద్యోగులను తీవ్ర విషాదంలోకి నెట్టింది. ప్రస్తుతం మనం చూసుకుంటే క్రికెట్ ఆడుతూ ఉన్నప్పుడు కూడా చాలా మంది అయితే మరణిస్తూ ఉన్నారు. అలాగే మనం కడపలో కూడా చూసుకుంటే నలభై రెండేళ్ల వ్యక్తి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ లో పనిచేస్తూ ఉంటే కేఎస్ఆర్ఎం ఇంజనీరింగ్ కాలేజీలో అయితే క్రికెట్ ఆడుతూ ఉన్నట్లుండి గుండెలో నొప్పి వస్తూ ఉందని చెప్పేసి అలాగే కూర్చోవడం జరిగింది. ఉన్నట్లుండి కుప్పకూలిపోవడంతో అతన్ని హాస్పిటల్కు తీసుకువెళితే చికిత్స పొందుతూ మృతి చెందాడు. ఇప్పుడు అదే విధంగా కువైట్ లో కూడా మనం చూసుకుంటే ఆదినారాయణ గారు ఎవరైతే ఉన్నారో క్రికెట్ ఆడుతూ శుక్రవారం అయితే ఆయన ఉన్నట్లుండి కుప్పకూలిపోవడం జరిగింది. గుండెపోటు వచ్చిందని చెప్పి ఆసుపత్రికి తరలిస్తే వైద్యులు అప్పటికే పరిశీలించి మృతి చెందాడని చెప్పేసి తెలిపారు. కాబట్టి దయచేసి ఎవరైతే ఉన్నారో ఈ యొక్క క్రికెట్ జోలికి ఎవరూ వెళ్ళొద్దన్నా. క్రికెట్ టోర్నమెంట్లని అవని ఇవని పెడుతూ ఉన్నారు, కానీ దయచేసి వాటికి దూరంగా ఉండండి. ఆరోగ్యకరమైన ఆహారాన్ని తింటూ ఆరోగ్యకరమైన జీవన శైలిని అలవర్చుకున్న తర్వాత మన యొక్క బాడీ సహకరిస్తూ ఉందన్నప్పుడు మాత్రమే క్రికెట్ ఆడాలి. అలాగే మనం ఇప్పుడు తింటూ ఉన్న ఫుడ్ కానీ లేకపోతే ప్రస్తుతం ఉన్న సమాజంలో ఉన్న ఏదైతే జీవనశైలి ఏదైతే ఉందో అది మారనంత వరకు ఇక గుండెపోట్లు వస్తూ ఉంటాయి. అలాగే గుండెపోట్లకు మరొక కారణం మనం చూసుకుంటే తీవ్రమైన మనోవేదన పడడం వల్ల కూడా ఈ యొక్క గుండెపోట్లు వస్తూ ఉన్నాయి. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ ఆదినారాయణ గారి పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని, అలాగే ఇక కుటుంబానికి భగవంతుడు ధైర్యం ఇవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.